పలు అభివృద్ధి పనులకు చుట్టారు రెండు కోట్ల ఇరవై లక్షల నిధుల ఖర్చుతో పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు శంకుస్థాపన కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు నేటి ఉదయం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ములుమూడి కొమ్మరపూడి ఇరవై రెండవ డివిజన్లలో సిసి రోడ్ల పనులను శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేపట్టారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను టెంకాయ కొట్టి శంకుస్థాపన చేస్తే పనులు ప్రారంభం కావాల్సిందే చెప్పిన గడువులోపు పని పూర్తి చేయాల్సిందే అని పేర్కొన్నారు పేద సామాన్య మరియు మధ్యతరగతి ప్రజలు నివాసం ఉన్న ప్రాంతాలలో సమస్యలను గుర్తించి అధికారికంగా అభివృద్ధి చేస్తా చేసే దిశగా అడుగులు వేస్తామన్నారు ములుముడి కొమ్మరపూడి గ్రామాలలోని ఇప్పటికే పలు అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి ఇంకా సమస్యలను గుర్తించి మరింత అభివృద్ధి కూడా కృషి చేస్తామని తెలిపారు కొమ్మరపూడిలోని ఎన్నో అభివృద్ధి పనులు చేసినప్పటికీ కొమ్మరపూడిలో లిఫ్ట్ ఇరిగేషన్ పనులు పూర్తయితేనే నాకాల సార్థకం అవుతుందన్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధికి సహకరిస్తున్న కూటమి ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులో నారా చంద్రబాబు నాయుడుకి నా ప్రత్యేక ధన్యవాదాలు ఈ కార్యక్రమంలోని టీడీపీ నాయకులు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి ములుమూడి కొమ్మరపూడి గ్రామాల ఇరవై రెండవ డివిజన్ టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ప్రతి ఇంటికి తిరిగి వారితో మాట్లాడి వారి ఆకాంక్షలు వారి కోరికలు వారి సూచనలు వారి సలహాలు తీసుకొని దానిలో పరిష్కారం చేసేది మన చేతిలో ఉంటే పరిష్కారం చేయటం పరిష్కారం కాని వాటిని ఉంటే ఏ కారణంతో పరిష్కారం కదో చెప్పడం అంతిమంగా శాసనసభ్యుడంటే ఐదేళ్లకోసారి ఓట్ల కోసం వచ్చే నాయకుడు కాదు శాసనసభ్యుడంటే నిరంతరం ప్రజల్లో ఉంటాడు శాసనసభ్యుడంటే ప్రజలకు అందుబాటులో ఉంటాడు శాసనసభ్యుడు ఎమ్మెల్యే ఎలా ఉండాలంటే ఎమ్మెల్యే మా కోటం రెడ్డి సేదరెడ్డి ఉండాలా అని రూరల్ ప్రజలు గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతానని తెలియజేస్తాను ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మునుగుడి గ్రామం కొమ్మరపూడి గ్రామం అదేవిధంగా కార్పొరేషన్ పరిధిలోని ఇరవై రెండో డివిజన్ ఈ యొక్క భక్త నగర్ ఈ ప్రాంతం మొత్తం ఇరవై రెండో డివిజన్ కానీ ములుముడి కానీ కొమ్మరిపూడిలో కానీ ఈరోజు రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు కొన్నేమో పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవాలు కొన్ని శంకుస్థాపనలు ఒక్క ములుగుడి గ్రామంలోనే యాభై లక్షలతో సిమెంట్ రోడ్డు కొమ్మరపూడి గ్రామంలో ఇరవై ఐదు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు అవి శంకుస్థాపన కార్యక్రమాలు ఇరవై రెండవ డివిజన్లో కోటి పది లక్షల రూపాయలతో ఏదైతే ఈ పూర్తి చేసినట్టు రోడ్లు ప్రారంభోత్సవం మీకు తెలుసు ఓ నెల క్రితం ఈ ప్రాంతంలో శంకుస్థాపన చేశాం శంకుస్థాపన చేసిన రోజు చెప్పా నేను ఒక టెంకాయ ఉంటే పని పూర్తి కావాల్సిందే టెంకాయ కుడితే పనులు కోసం నల్ల కాలాలు లేదా ఎప్పుడు జరుగుతాయో ఎప్పుడు జరగవో అలాంటి వాటికి వ్యతిరేకం ఓ శాసనసభ్యుడిగా ప్రజల కోరిక మేరకి ఆ ప్రాంతంలో శంకుస్థాపన చేశామంటే నిర్ణీత వ్యవధిలో పూర్తి చేసి అందించాలని చెప్పారు ఈ యొక్క పనికి యాభై రోజులు సమయం ఇచ్చాం కానీ నెల రోజుల్లోనే ఈ యొక్క పనులు మొత్తం కూడా పూర్తయినాయి ఈరోజు ఈ యొక్క ఏవరెండో డివిజన్లో పెద్ద ఎత్తున ఆ యొక్క సిమెంట్ రోడ్లు ఆ యొక్క ప్రారంభోత్సవాలు అంతేకాదు మరో రెండు మూడు రోజుల్లో ఎక్కువ సమయం కూడా తీసుకోను మరో రెండు మూడు రోజుల్లో ఒక్క ఇరవై రెండో డివిజన్కే ఒక్క ఇరవై రెండో డివిజన్కే మరో కోటి రూపాయలు నిధులు అభివృద్ధి కార్యక్రమాల కోసం శాంక్షన్ చేయిస్తానని చెప్పని మాట ఇస్తూ ఉన్నా అంటే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి ఏదైతే ఎనిమిది నెలలు కాల ఇంకా ఎనిమిది నెలలు ఎనిమిదో నెల నడుస్తూ ఉంది ఇప్పటికే కోటి ఇరవై లక్షల రూపాయలతో పూర్తయిన పనులు మరో కోటి రూపాయలు రెండు మూడు రోజుల్లో శాంక్షన్ చేయించడం మొత్తం రెండు కోట్ల ఇరవై లక్షలతోనే కేవలం ఒక్క ఇరవై రెండో డివిజన్లోనే రెండు కోట్ల ఇరవై లక్షలతో ఈ ఎనిమిది నెలల్లోనే మొత్తం కూడా పనులు శాంక్షన్ పరిస్థితి గ్రామాలకు సంబంధించి మండలానికి సంబంధించి దాదాపు ఆరు కోట్ల రూపాయల నిధులు ఆ యొక్క శాంక్షన్ చేయించి కొన్ని పనులు ప్రారంభమైనవి కొన్ని రేపు రెండో మన్నాడో ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి రూరల్ నియోజకవర్గంలో ఇరవై రెండో డివిజన్ కావచ్చు ములుగుడి గ్రామం కావచ్చు కొమరపూడి గ్రామం కావచ్చు ఈ గ్రామాల్లో అభివృద్ధి పనుల శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు ఒక పండుగ వాతావరణం చేసుకోవటం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఈ సందర్భంగా స్థానిక ప్రజలకు కూడా మనం చేస్తూ ఉన్నా ఇంకా ఎక్కడైనా సరే రోడ్లు కాలువలు మంచినీటి పైప్ లైన్లు కరెంటు సమస్య ఉన్నట్లయితే వీలైనంత త్వరలో నిధుల లభ్యతను బట్టి ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఓ మాట స్పష్టంగా చెప్తూ ఉన్నారు అభివృద్ధి సంక్షేమం రెండు ఈ ప్రభుత్వానికి రెండు కళ్ళు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అరువులందరికీ అందాలా సంక్షేమ కార్యక్రమాలు అందడమే కాదు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారు పెన్షన్లు పెంపే కాదు ఏదైతే మేన్లో ఈ యొక్క మే నెలలో తల్లికి వందనం కూడా ఆ యొక్క బిడ్డల చదువు కోసం కేటాయించబోతున్నారని చెప్పని మనం చేస్తూ కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మాటని తూచా తప్పకుండా పాటిస్తూ రూరల్ నియోజకవర్గంలో సంక్షేమ కార్యక్రమాలు అరువులకు అందరికీ అందేదానికి అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడైతే అవసరమో ప్రజలకి ఎందుకంటే నా దృష్టిలో అభివృద్ధి అంటే ధనవంతులు నివసించే ప్రాంతాల్లో అభివృద్ధి పనులు జరిగితే అది నిజమైన అభివృద్ధి కాదు పేద నిరుపేద సామాన్య మధ్యతరగతి కుటుంబాలు ఎక్కడైతే నివసిస్తున్నాయో ఆ ప్రాంతాల్లో అధికంగా అభివృద్ధి నిధులు కొనుక్కి నిధులు కేటాయించాలా అక్కడెక్కడా కూడా రోడ్ల సమస్య కానీ రైళ్ల సమస్య కానీ కరెంటు సమస్య కానీ మంచినీటి సమస్య కానీ ఉండకూడదు ఆ లక్ష్యంతో ఉన్న నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం ఎన్నికలు పూర్తయిన వేళ ఎక్కడా కూడా రాజకీయ భేదాలకి విభేదాలకి తేడా లేకుండా ఎక్కడా కూడా ఏదైతే ఆ యొక్క కుట్ర రాజకీయాలకి లేదు ఏదైతే రాజకీయ కక్షాదింపులకి తేడా లేకుండా ఒక ప్రశాంత వాతావరణంలో ఒక సంతోషకర వాతావరణంలో ఒక కుటుంబ వాతావరణంలో రూరల్ వర్గంలో ప్రజా సమస్యల పరిష్కారాలను కృషి చేస్తున్నాం నేను కానీ నా తమ్ముడు కోటం రెడ్డి గిరి కానీ అదేవిధంగా రూరల్ వర్గంలో ఏదైతే ప్రారంభోత్సవాలు శంకుస్థాపనలు మన దృష్టికి వచ్చే సమస్యలే కాదు ప్రతి ఇళ్ళు తిరిగినట్లయితే ప్రతి ఒక్కరితో మాట్లాడినైతే వాళ్ళు ఆ యొక్క ఆలోచనలు ఆకాంక్షలు కూడా తెలియజేస్తారు అందుకే కోటారెడ్డి గిరిధర్ గడప గడప కార్యక్రమం పేరుతో ఇప్పటికే ముప్పై రోజులు పైగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ ఇళ్ళు తిరిగారు